అనపర్తి నియోజకవర్గం దుప్పలపూడి గ్రామంలో అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మరియు వారి సతీమణి శ్రీమతి ఆదిలక్ష్మి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పూలమాలలు, మంగళ హారతులతో, శాలువాతో సత్కరించి మళ్లీ గెలిచేది డాక్టర్ గారేనని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం గడప గడపకు వెళ్లి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. ఈ సందర్భంగా అనపర్తి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ, వచ్చేది ప్రజా ప్రభుత్వం, జగనన్న ప్రభుత్వం అన్నారు. ప్రజలందరూ జగనన్న ప్రభుత్వాన్ని ఆదరిస్తారన్నారు. అనపర్తి శాసనసభ్యులుగా డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి అనే నన్ను, రాజమండ్రి పార్లమెంట్ సభ్యులు గూడూరి శ్రీనివాస్ గారిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలి అని కోరారు.